Welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఈరోజు చూసుకున్నట్లయితే కనుక మనకి రెండు మూవీస్ అయితే రిలీజ్ అయితే కావడం జరిగింది. మెయిన్ ఒకటి వచ్చేసి అయితే అంటే ఈ రెండు మూవీస్తో పాటు ఎన్నో మూవీస్ అయితే రిలీజ్ అయినాయి. సో ఈ రెండు మూవీస్లో మనం ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపేర్ చేసుకుంటే కనుక ఒకటి zebra movie, అదేవిధంగా mechanic rocky movie. సో ఇందులో వచ్చేసి మెకానిక్లో వచ్చేసేమో మన విశ్వక్సేన్ అయితే నటించడం జరిగింది. అదేవిధంగా జీబ్రాలో వచ్చేసి అయితే satya dev అయితే నటించడం జరిగింది. సో ముందుగా మనకి ఈ మూవీ మనకు ఈ వీడియోలో అయితే ఈ మూవీ గురించి అయితే మాట్లాడుకుందాం. zebra movie గురించి అయితే మాట్లాడుకుందాం. zebra మూవీలో అయితే మెయిన్ క్యారెక్టర్ వచ్చేసి satya dev. సో satya dev అసలు స్టోరీ ఎలా వెళ్తుంది ఏంటి అనేది అయితే చూద్దాం. స్టోరీ పరంగా మనం మాట్లాడుకుంటే కనుక సో అసలు satya dev అనేది ఒక బ్యాంక్లో అయితే ఎంప్లాయ్ అన్నమాట, జస్ట్ ఎంప్లాయ్. అందులో మెయిన్ 5 కోట్ల మీదే ఈ మూవీ అంతా రన్ అవుతూ ఉంటుంది. అంటే నార్మల్గా ఇలాంటి మూవీస్ మనం ఎన్నో చూసాం, బ్యాంక్ రాబరీ మూవీస్ చూసాము, అండ్ చాలా మూవీస్ ఇలాంటి రాబరీ మూవీస్ అయితే ఎన్నో మూవీస్ అయితే మనం చూసాము. అండ్ ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఓవరాల్గా మనకు 5 కోట్ల మీదే రన్ అవుతూ ఉంటుంది. ఈ 5 కోట్ల వెనకాల ఎంతోమంది villains, chasings, thriller, action and ఇందులో మెయిన్ సత్య కామెడీ టైమింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా మనకి విలన్లో వచ్చేసి ఆయన సత్యరాజ్ యాక్టింగ్ కూడా, ఎవరైతే ఈ సత్యరాజ్ ఉన్నారో ఇందులో మెయిన్ సత్యరాజ్ కూడా ఒక్కొక్క దగ్గర ఉంటుంది. ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, అంటే ఇతను వచ్చేసి మనకి హీరోకి దగ్గరలోనే ఉంటాడు, అంటే హీరోతో పాటే వర్క్ చేస్తూ ఉంటాడు, హీరో కోసం వర్క్ చేస్తూ ఉంటాడు. సత్యరాజ్తో పాటు ఇంకొక అబ్బాయి కూడా ఉంటాడు అన్నమాట, నార్మల్గా చిన్న అబ్బాయే. సో అతను కూడా అతని యాక్టింగ్ కానివ్వండి, చిన్న చిన్న డైలాగ్స్ కానివ్వండి, అతను చేసే ఇప్పుడు నార్మల్గా మనం చార్మినార్లో చేసే కొన్ని దందాలు ఉంటాయి కదా అలాంటివి, సో ఎవరికి తెలియకుండా అంటే అక్కడిక్కడ మార్చడం, చిన్న అబ్బాయితో కూడా ప్లే చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కనుక దాలి, సో దాలి యాక్టింగ్ కూడా చూసుకున్నట్లయితే మెయిన్ అసలు ఇతను ఇంత పెద్ద విలన అనేది లాస్ట్ వరకు కూడా తెలియదు, అంత పెద్ద విలన్ అయితే ఉంటుంది. అయితే దీంతో పాటు ఈ 5 కోట్ల వెనకాల మెయిన్ సునీల్ అండ్ దాలి వీళ్ళిద్దరు అయితే ఉంటారు. మనకి సునీల్ యాక్టింగ్ గురించి అయితే ప్రతి ఒక్కరికి అయితే తెలిసిందే, ఆ యాక్టింగ్ అయితే న్యాయం చేశాడు. అదేవిధంగా ఇందులో కొంచెం డిఫరెంట్ డైలాగ్స్ తో, అదేవిధంగా డిఫరెంట్ గెటప్స్ తో, అంటే మనం చూసుకున్నట్లయితే మొత్తం బంగారం వేసుకొని, అదేవిధంగా మనకి చేయిలకు కూడా ఓవరాల్ గా గోల్డ్ అంతా పెట్టుకొని, రింగ్స్ పెట్టుకొని ఇలా, సో ఇలా గెటప్ తో అయితే వస్తాడు. అదే విధంగా కొంచెం అక్కడక్కడ కామెడీ టైమింగ్ ఉంటుంది సునీల్ది. అదే విధంగా చాలా విలన్ క్యారెక్టర్ అయితే ఉంటుంది ఇందులో. సో ఇందులో మెయిన్ పాత్ర వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి first half and second half చూసుకున్నట్లయితే కనుక ఇందులో దాలి అదే విధంగా సునీల్ వీళ్ళిద్దరే మెయిన్ విలన్స్ అని అయితే అనిపిస్తుంది. కానీ లాస్ట్ వరకు తెలియదు వీళ్ళ పైన ఇంకొక విలన్ ఉన్నారు, ఆ విలన్ని కలవడానికే దాలి ఇదంతా చేస్తాడని చెప్పేసి సునీల్కి కూడా తెలీదు. అయితే మెయిన్ ఆ విలన్ వచ్చేసి ఎవరు అంటే కనుక మనకి ఆల్రెడీ కేజీఎఫ్ మూవీ చూసే ఉంటారు చాలా మంది అయితే. కేజీఎఫ్ మూవీలో మెయిన్ విలన్ అయితే ఎవరు ఉన్నారో సో అతనే ఇందులో అయితే ఉంటారు. అదేవిధంగా కేజీఎఫ్ మ్యూజిక్ డైరెక్టర్ రవి కూడా దీనికైతే మ్యూజిక్ అయితే ఇచ్చి పడేసిందని అయితే చెప్పొచ్చు. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే చాలా బాగుంది. అదేవిధంగా మనకి స్క్రీన్ ప్లే డైరెక్షన్ చూసుకున్నట్లయితే కనుక so Karthik screenplay and direction అయితే చాలా బాగుంది. అంటే డిఫరెంట్ స్క్రీన్ ప్లే అయితే తీసుకొస్తూ ఉంటాడు. ఆ ఎలివేషన్స్ కి అయితే మూవీ ఖచ్చితంగా చూడొచ్చు. అదే విధంగా బీజిఎం ఏదైతే ఉంటుందో అంటే ఫైటింగ్ సీన్స్ అప్పుడు కానివ్వండి, ఇక్కడ ఫైట్ అవుతూ ఉంటే మళ్ళీ వెంటనే ఇంకొక సీన్ చూపించడం, అదే ఫైట్ లో నుంచి ఇంకొక సీన్ చూపించడం, ఇలాంటి ఎలివేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. చాలా బాగుంటుంది. అయితే ఏదైతే నేను 5 కోట్లు అని మాట్లాడానో 5 కోట్లు అనేది బెన్నీ అనే ఒక చిన్న విలన్. సో అతనికి ఏంటంటే ఒక ఆర్గనైజేషన్, ఒక హౌస్ అయితే ఉంటుంది, నార్మల్ హోల్డేజ్ హౌస్ అయితే. సో దాంట్లో అతనైతే ఉంటాడు, తన వైఫ్ అదేవిధంగా వీళ్ళైతే రన్ చేస్తూ ఉంటారు. సో అతను వచ్చేసి చాలా అప్పులు చేస్తూ ఉంటాడు అన్నమాట. ఇతను ఏం చేస్తాడు, మెయిన్ విలన్ దగ్గరనే అంటే మన సునీల్ దగ్గరనే ఇది వచ్చేసి 5 కోట్లు అయితే స్కామ్ చేసేస్తాడు అనమాట. సో ఈ స్కామ్ చేసినందుకు ఎవరిని ముందు పట్టుకుంటారు, బ్యాంక్లోనే పోయి అడుగుతారు. సో ఎవరైతే బాలి అనే వ్యక్తి అంటే విలన్ ఉన్నారో సో అతని మన satya dev దగ్గరికి వెళ్ళి అయితే నేను ఇది 5 కోట్లు నీ నుంచే రావాలి, అతను ఎవరైనా తీయని నీ నుంచే రావాలి, నీ బ్యాంక్ నుంచే రావాలని చెప్పేసి అతన్ని టార్గెట్ చేస్తాడు. ఎందుకు అని అంటే కనుక satya dev దగ్గర స్కిల్స్ ఉన్నాయని చెప్పేసి ఇతనికి ముందే అర్థమైపోతుంది కాబట్టి సో ఇతను టార్గెట్ చేస్తాడు. కానీ అది satya dev కూడా తెలియదు ఎందుకు నన్నే టార్గెట్ చేసి ఇస్తున్నా అని చెప్పేసి. కానీ satya dev చేయకపోవచ్చు, కంప్లైంట్ ఇవ్వచ్చు అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఎక్కడ మనం ఏ మూవీలో చూసుకున్నా కానీ విలన్ అయితే వాళ్ళ ఫ్యామిలీని అడ్డు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక్కడ కూడా అంతే. సో నీ లవర్ని ఏదో చేసేస్తానని చెప్పేసి, నీ మదర్ని ఏదో చేసేస్తానని చెప్పేసి ఆల్రెడీ ఒక హింట్ ఒకటి చేసేస్తాడు. అంటే 4 రోజులు టైం ఇస్తాడు, 4-5 రోజులు టైం ఇచ్చేసి సో ఈ గ్యాప్లో చేయకపోతే బాగుండదని చెప్పేసి 2 రోజులలోనే వాళ్ళ అమ్మకి ఒక మెడిసిన్ ఇవ్వడము ఏంటి ఇలా తీసుకెళ్తూ ఉంటాడు. కథ ఇలా వెళ్తూ ఉంటుంది. ఇందులోనే చాలా చేజింగ్స్ ఉంటాయి, చాలా ఫైటింగ్ సీన్స్ కానివ్వండి, అదే విధంగా చాలా థ్రిల్లర్ కానివ్వండి, ఇలా వెళ్తూ ఉంటుంది. ఈ గ్యాప్లోనే satya dev అనేది సో 5 కోట్లు ఎలా అసలు అతనికి రిటర్న్ ఇవ్వాలి అని చెప్పేసి సో చూస్తూ ఉంటాడు. అయితే దాని ద్వారా కొంచెం అందులో మెయిన్ మళ్ళీ మధ్యలో ఏమవుతుంది అని అంటే కనుక ఈ బాలి అనే వ్యక్తి కాల్ లిఫ్ట్ చేయడు. సో కాల్ లిఫ్ట్ చేయనప్పుడు చాలా satya dev ఏదైతే అకౌంట్ ఉంటుందో అతని అకౌంట్లోకి 5 కోట్లు వచ్చేలాగా చేస్తాడు. ఎవరి ఎంప్లాయీస్ అంటే ఇతని కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరి అంటే ఎవరైతే పెద్ద పెద్ద బినామీలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఒకరి నుంచి 40 లక్షలు కానివ్వండి, ఒకరి నుంచి కోటి రూపాయలు కానివ్వండి, ఇట్లా ఇతని అకౌంట్లోకి వచ్చేలాగా చేస్తాడు. దాని నుంచి మళ్ళీ satya dev అయితే బయటపడడం జరుగుతుంది. అదంతా వచ్చేసి ఏ ఎంప్లాయీలు అంటే ఇప్పుడు మనం ఆఫీస్లో చూసుకున్నట్లయితే కనుక మన మేనేజరు ఎవరో ఒకరు అయితే కొంచెం మనకి టార్చర్ పెడుతూ ఉంటారు కదా. సో ఇదంతా స్టోరీ అంతా తీసుకుపోయి ఆ మేనేజర్ మీద నూకేస్తాడు అనమాట. సో అంటే అతనికి తనకి మన సత్యదేవికి అయితే అస్సలు పడదు. సో లాస్ట్కి అయితే తనని అయితే ఇరికేయడం అయితే జరుగుతుంది. ఇంతకీ మరి ఆ 5 కోట్లు సంపాదిస్తాడా, విలన్కి ఇస్తాడా అనేదే స్టోరీ. ఎప్పుడెప్పుడు ఇలా ఇలా అంటే ఒక టైం చెప్తాడు అన్నట్టు, 4 రోజుల్లోనే లాస్ట్ డే 5:30 వరకు నువ్వు ఇయ్యాలని చెప్పేసి అయితే విలన్ అయితే కండిషన్ పెడతాడు. సేమ్ యాజ్ it is ఆ టైం వరకు అయితే satya dev అందజేస్తాడు ఆ 5 కోట్లనైతే. అయితే ఆ ఎవరైతే బెన్నీ అనే విలన్ ఉన్నారో అతనైతే చనిపోవడం జరుగుతుంది స్కామ్ చేశాక. అతని నుంచి మళ్ళీ ఇప్పుడు ఆ అకౌంట్లో నుంచి అవి తీయాలి. సో బెన్నీ అనే వ్యక్తికి వైఫ్ అని అయితే ఉంటుందన్నమాట. ఆ వైఫ్ ఏదైతే ఇప్పుడు ఆర్గనైజేషన్ అది నడుపుతున్నారో సో దానికైతే తను ఎలాగైనా మళ్ళీ అప్పులు తీర్చాలని చెప్పేసి బెన్నీ చేసిన ఏవైతే చాలా అప్పులు ఉన్నాయో కోట్లల్లో ఉంటాయన్నమాట. సో దానికి మళ్ళీ సత్యదేవ్ని వాడుకుంటారు. సత్యదేవ్ని వాడుకున్నారని చెప్పేసి వాళ్ళ మీద సీరియస్ అవుతారు. సో సత్యదేవ్ కూడా తర్వాత వాళ్ళ అర్థం చేసుకొని వాళ్ళ సిచ్యువేషన్ అర్థం చేసుకొని వీళ్ళు చాలా మంది పిల్లల్ని దత్తత చేసుకొని వీళ్ళు పిల్లల్ని చూస్తున్నారు కాబట్టి నేను కూడా ఎంతో కొంత హెల్ప్ చేయాలని చెప్పేసి సత్యదేవ్ కూడా ఇందులో ఇరికి ఇటు విలన్స్ కి న్యాయం చేస్తాడు, అదే విధంగా మనకి ఇక్కడ ఆ పిల్లలకి కూడా న్యాయం చేస్తాడు. సో సత్యదేవ్ మాత్రం ఒక రూపాయి కూడా తీసుకోడు అందులో నుంచి. అదే విధంగా ఇదంతా ఎవరు చేశారు అని లాస్ట్ కు బ్యాంక్ అయితే ఎంక్వైరీ చేస్తుంది కదా, ఆ ఎంక్వైరీలో మాత్రం లాస్ట్ కు మేనేజరే చేసిందని చెప్పేసి సో తన మీద అయితే నూకేస్తాడు అనమాట. సో ఇలా కథ అయితే వెళ్తూ ఉంటుంది. ఇందులోనే చాలా ట్విస్ట్లు అయితే ఉంటాయి. అదే విధంగా మనకి మెయిన్ ఇందులో సునీల్ అండ్ దాలి అయితే మెయిన్ విలన్ గా ఉంటారు కదా. ఇందులో మెయిన్ దాలి ఎవరైతే ఉన్నారో మంచి విలన్ అయితే చెప్పొచ్చు. ఎందుకంటే మనం చాలా మూవీస్లలో చూసాం విలన్స్ కూడా ఎంతో మందికి అయితే మంచి చేస్తూ ఉంటారు కదా. ఇందులో కూడా దాలి అయితే అంటే లాస్ట్ వరకు తెలియదు. యాక్చువల్గా దాలి ఏదో చిన్న చిన్న స్టంట్స్ ఇస్తాడు కానీ అది ఏదో కావాలనే చెప్పేసి ఇస్తాడని చెప్పేసి అలా లాస్ట్ వరకు అయితే అర్థమైపోతుంది. కానీ దాలి కూడా చాలా మంచి విలనే అండ్ లాస్ట్ వరకు అయితే మనకు అర్థమైపోతుంది. అండ్ దాలి ఇదంతా ఎందుకు చేస్తాడు అంటే కనుక తన వైఫ్కి, ఆరాధ్య అనే తన వైఫ్కి ఒక మాట ఇస్తాడు, నేను ఎక్కడనో ఉంటానని చెప్పి, అంటే మీరు ఎవ్వరు ఊహించలేనంత స్థాయిలో నేను ఉంటానని చెప్పేసి అలా మాట ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ మాట కోసమే ఇదంతా జరుగుతూ ఉంటుంది. మెయిన్ ఓవరాల్గా ఒక వన్ వర్డ్లో చెప్పాలి అని అంటే కనుక సత్యదేవ్ బ్యాంకులో ఒక ఎంప్లాయ్, అదేవిధంగా 5 కోట్ల మీదనే ఈ మూవీ అంతా రన్ అవుతుంది. లాస్ట్కు 5 కోట్లు అందజేస్తాడా లేదా అనేదే ఈ మూవీ. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వైల్డ్ వుల్ఫ్ ఛానల్.